హాయ్. ఇంట్లో పేరెంట్స్ పని చేసుకుంటూ ఉన్నప్పుడు పిల్లలు వచ్చి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా, నేను కూడా ఈ వర్క్ చేస్తాను అని. అప్పుడు యాజ్ ఎ పేరెంట్స్గా, లేదు నువ్వు కింద బారేస్తావు, నాకు డబల్ పని అవుతుంది, నన్ను వెళ్ళు, నన్ను డిస్టర్బ్ చేయకు, ఇదిగో ఫోన్ తీసుకో, ఆర్ ఎల్స్ నువ్వు పెద్దయ్యాక చేద్దువులే, ఇప్పుడు వెళ్ళి చదువుకో, లేదా ఇది అబ్బాయిలు చేసే పని కాదు అమ్మాయిలు చేసే పని, ఇలా ఇలా చాలా చెప్తూ ఉంటాము, చాలా డిఫరెన్షియేట్ చూపిస్తూ ఉంటాము. కానీ చిన్నప్పుడు పిల్లలు బాగా అబ్జర్వ్ చేసిన పనినే పెద్దయ్యాక పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అట్లీస్ట్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేయకపోయినా కూడా దానిపైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. యాక్చువల్గా నేనైతే స్క్రీన్ టైం తగ్గించడానికి పిల్లలకి ఇలాంటి పనులలో ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాను. I know వాళ్ళు పర్ఫెక్ట్గా చేయరని, అట్లీస్ట్ వాళ్ళు ట్రై చేస్తున్నారని నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ ట్రై చేసే ప్రాసెస్లో వాళ్ళు ఆలోచించే విధానం చేంజ్ అవుతుంది. ఈ పని లేడీసే చేయాలి, ఈ పని జెంట్సే చేయాలి అనే డిఫరెన్స్ లేకుండా ఇంటి పని అందరి బాధ్యత అని వాళ్ళకు అర్థమవుతుంది. అండ్ యాజ్ ఎ పేరెంట్స్గా మనం ఇలాంటివన్నీ నేర్పిస్తే వాళ్ళకు మనం ఎథిక్స్ నేర్పిన వాళ్ళం అవుతాము. అండ్ ఫైనల్గా దాన్ని బటర్ తీశాడు నిర్వాణ్, టేస్ట్ చేశాడు. Thank you for watching. Bye.